Hallelujah, praise the Lord. Good morning. అందరూ బాగున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారా? ప్రభు కృపలో దయలో వర్ధిల్లుతున్నారని నమ్ముచున్నాము. మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాం. మరి ఒక ఉదయకాల సమయంలో మరి ఒక చక్కటి వాక్య సందేశాన్ని మీకు అందించాలని ఆశపడుతున్నాను ప్రియులారా. మరి కీర్తన గ్రంథము పదహారవ కీర్తన రెండవ వచనం. ఇక్కడ కీర్తనకారుడు ఈ విధంగా అంటున్నాడు, నీవే నా ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. ఇక్కడ దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే, నీవే నా ప్రభుడవు, నీవే నా ప్రభుడవు, నీవే నా యజమానివి, నీవే నా తండ్రివి, నీవే నా తల్లివి, నా సమస్తము నీవే. చూడండి ఎంత చక్కగా అంటున్నాడు, నీవే నా ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదయ్యా. అవును, నీవు నా యజమానుడు గనక, నీవు నా దేవుడవు గనక, నీవు నా ప్రభువు గనక నీయందే నాకు క్షేమము, నీయందే నాకు నెమ్మది, నీయందే నాకు సమాధానము, నీయందే నాకు ఆరోగ్యము కలుగుతుందని ఇక్కడ కీర్తనకారుడు చాలా చక్కగా రాస్తున్నాడండి. అవును, ఈ లోకములో మనము బ్రతుకుచుండగా దేవుణ్ణి మనము ప్రభువుగా, దేవుణ్ణి మనము యజమానిగా, మన తండ్రిగా మనం చేసుకున్నప్పుడు ఆయనలో మనకి క్షేమం ఉంది. ఒకవేళ ప్రియులారా, ఈ వాక్యం వింటున్నా నీవు క్షేమం లేకుండా ఉన్నావేమో, ఆరోగ్యం లేకుండా ఉన్నావేమో, నెమ్మది లేకుండా ఉన్నావేమో, ఇప్పుడే ప్రభు పాదాలు పట్టుకో. నా దేవుడు నీకు క్షేమాన్ని ఇవ్వబోతున్నాడు. నా దేవుడు నీకు నెమ్మదిని ఇవ్వబోతున్నాడు. నా దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన స్వస్థపరిచే దేవుడు. ఈరోజు నీవు పడుతున్న ప్రతి బాధ నీ కన్న తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, నీ పిల్లలకు తెలియకపోవచ్చు, నీ బంధువులకు తెలియకపోవచ్చు, నీ దేవునికి సమస్తము తెలుసు బిడ్డ. నీ బాధ ఏంటో, నీ వేదన ఏంటో, నీ రోగం ఏంటో, నీ కన్నీటికి కారణం ఏంటో నీ దేవునికి తెలుసు గనుక ఈ యొక్క సమయంలో ప్రభు పాదాలు పట్టుకుంటే నీ ప్రతి బాధను నా దేవుడు తొలగిస్తాడు, నీ క్షేమాన్ని ఇస్తాడు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, అయ్యా నేను నీతో మనవి చేయుదును. ఈరోజు మన మనవులన్నీ ఆలకించే దేవుడు అండి, మన ప్రార్థనలన్నీ ఆలకించి జవాబిచ్చే దేవుడు. అందుకని కీర్తనకారుడు మరొక చోట, అయ్యా నీవు ప్రార్థన ఆలకించు వాడవు, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. అవును, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రార్థిద్దాం, దేవుని యజమానిగా చేసుకుందాం, దేవుని తండ్రిగా చేసుకుందాం. ఆయన కంటే క్షేమాధారము ఏదీ లేదు ప్రియులారా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రార్థించండి, వాక్యమును ధ్యానించండి. దేవుడు మీకు తోడుగా, దేవుడు మీకు నీడగా, అన్ని విషయాలు మిమ్మల్ని బలపరిచి ముందుకు నడిపించును గాక. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.